CPI రాష్ట్ర ఇరవై ఎనిమిదవ మహాసభలు ఒంగోలులో ఈ నెల ఇరవై మూడు నుండి ఇరవై ఐదవ తేదీ వరకు జరగనున్నట్లు ఆ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తాటిపాక మధు వెల్లడించారు. ఈ సందర్భంగా మహాసభల గోడ పత్రికల్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మధు మాట్లాడారు. కూటమి ప్రభుత్వం తమకు ఇష్టం వచ్చినట్లు ప్రభుత్వ భూముల్ని పంచుతోందని ఆరోపించారు.
మీటర్లు వెంటనే రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లు వెంటనే తగ్గించాలి. పెరుగుతున్న ధరలు వెంటనే ఇళ్ల స్థలాలు. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఇరవై ఎనిమిదవ రాష్ట్ర మహాసభలు ఈ నెల ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు ప్రకాశం జిల్లా ఒంగోలు గిత్తలాగా మేము సమాయత్తమవుతున్నాం. అందుకని ఈ సామర్లకోట పట్టణంలో ఉన్న అన్ని వర్గాల వారు కూడా ఈ మహాసభను జయప్రదం చేయాలని కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో మరి తాటిపాక మధు సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు, జిల్లా కార్యదర్శి కె బోరకొండ, సీనియర్ పార్టీ నాయకులు జిల్లా కార్యసభ్యులు సత్యనారాయణ గారు, ప్రజానాట్యమండలి జిల్లా కన్వీనర్ మడగల రమణ, చిట్టిబాబు గారు, అర్జున్ రావు గారు, సూరిబాబు గారు తదితరులందరూ కూడా పాల్గొన్నారని తెలియజేస్తున్నారు.